ఈ యజ్ఞము, దానము, తపస్సు అనే కర్మలు ఆచరించాలి. ఆచరిస్తే కానీ అయితే ఏమవుతుందండి, మనస్సు లోపల ప్రసాదము కలుగుతుంది. ప్రసాదం అంటే రాగద్వేషములు తొలగి ప్రసాదము. ప్రసాదం అనగా నిర్మలత్వము. నిర్మలత్వం అనగా మలము లేకుండా ఉండుట. మలమనగా రాగము ద్వేషమునకే మలములని పేరు. కాబట్టి ఈ మలములు రెండూ పోతే అప్పుడు మనస్సు పరిశుద్ధమవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే నీ మనస్సు పరిశుద్ధమైందో, ఎలా పరిశుద్ధమవుతుంది అంటే ఇంద్రియములు కంట్రోల్ చేయి. ఇంద్రియములు నీకు తెచ్చి పెడుతున్నాయి వీటినన్నింటినీ. ఇంద్రియములను వశపరుచుకో. ఇంద్రియములను వశపరచుకోవడం అంటే ఏం చేయాలండి? విషయములకి వాటికి కాంటాక్ట్ కొంచెం తగ్గిస్తూ ఉండు. అస్తమానం చూడాలి చూడాలి చూడాలని అక్కర్లేని వాటిని అన్నింటినీ చూడకు. తప్పనిసరిగా అవసరమై చూడవలసిన వాటిని చూడు, వినవలసిన వాటిని విను, తినవలసిన వాటిని తిను. అనావశ్యకమైన వాటిని తినకపోవడం, అనావశ్యకమైన వాటిని చూడకపోవడం, అనావశ్యకమైన వాటిని స్పృశించకపోవడమే తపస్సు. తపస్సు అంటే ఏమి అంటే భారతంలో భోగ సంకోచ తపః. నీ ఇంద్రియములతో అనుభవించేటటువంటి భోగములను సంకుచితపరచడం, తగ్గించటం పేరు, మానేయడం కాదు. భోగ రాహిత్యం తపః అనలేదు, గుర్తుపెట్టుకోండి. భోగ నాశ తపః అనలేదు, భోగ సంకోచ తపః. భోగములను పరిమితము చేసుకునుట, ఇది తపస్సు. ఇది చెయ్యాలి. ఇది చేస్తే ఏమవుతాయి అంటే ఇంద్రియముల అస్తమానం వాటికి ఏదైనా సరే తింటూ ఉంటే తినాలనిపిస్తుంది, వింటూ ఉంటే వినాలనిపిస్తుంది, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. కాబట్టి నిరాహారం అని మన వాళ్ళు పెట్టారు. నిరాహారం అంటే ఏమిటి? ఉపవాసం మనకి తెలుసును. కార్తీక సోమవారాలు, శివరాత్రి, ఏకాదశులు, ఎన్నో అందమైన ఉపవాసాలు మన వాళ్ళు పెట్టేశారు. ఆ వాళ్ళ పాపం మనకి పుణ్యం ఏదో వస్తుందని వాళ్ళు అందంగా పెట్టారు. లేకపోతే మన ఫలం లేకపోతే చెయ్యం కదా, అందుకోసం పుణ్యం అని పెడితే ఆ పుణ్యం కోసం ఉపవాసం, 40 రోజులు ఉపవాసం అండి, 30 రోజులు ఉపవాసం అండి చేసేస్తున్నాం. ఏమిటి ఉపవాసం అంటే ఇంద్రియములకు విషయములతో సంబంధమును తగ్గించుట. దీని పేరు నిరాహారము. ఇది చెప్పాడు స్వామి, విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః. దేహి ఆత్మ, దానికి నిరాహార అంటే ఇంద్రియములకు విషయములతో ఆహారము మేపు తగ్గిస్తే, కంటితో చూచేవి కంటికి తగ్గిస్తే, చెవితో వినేవి చెవికి తగ్గిస్తే నిరాహారస్య అయితే దేహి, ఈ లాభం ఎవడికి? ఇప్పుడు కంట్రోల్ చేస్తున్నారు ఆహారాలు, ఎందుకని లావెక్కిపోతున్నాను తగ్గాలని. అది దేహినః కాదు, దేహస్య. ఈ నిరాహారం దేహానికి ఉపయోగించే నిరాహారం అది కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. దేహినః నిరాహార కావాలి, వాడి దగ్గరికి వెళ్ళాలి, ఆత్మకి చెందాలి నిరాహారం వల్ల. అంటే ఏంటి? విషయములను వాడు దర్శించి కావాలి కావాలనే కోరిక తగ్గితే అప్పుడు విషయా వినివర్తంతే, అవి వెనక్కి వెళ్ళిపోతాయి. కొన్నాళ్ళు వస్తాయి, మనం చూడం. మన వీధికి అస్తమానం పట్టుకొస్తాడు bread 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 biscuit చేపలు వస్తుంటాయి అటువంటి వీధిలోకి కొనం, మన్నాడు మన వీధికి రావడం మానేస్తాడు. ఎందుచేత వీధిలో వాళ్ళు కొని వెళ్ళాడు మానేడండి. అలాగే మనం కూడా వస్తుంది రూపం వస్తుంది రూపం వస్తుంది కాదు మరొకటి వింటాం వినం చూడం మానేస్తే అవే వాటి విషయా వినివర్తంతే వెనక్కి మళ్ళీపోతాయట. నిరాహారస్య దేహినః.
కానీ ఒక ప్రమాదం ఉంది, రసవర్జం. ఎలా ఎంతవరకు వెళుతాయి? లోపల ఈ మనసుందే చాలా ప్రమాదమైనది. కొన్ని జన్మల సంస్కారముల వాసనల లోపల గూడు పట్టుగా ఉన్నది మన మనస్సు. ఈ జన్మది కావు, కొన్ని కోట్ల జన్మలు ఎత్తాం మనం. అన్ని జన్మలలో ఎన్నో తిన్నాం, ఎన్నో విన్నాం, ఎన్నో చూశాం, ఎన్నో తలంచాం, అన్నీ ఉన్నాయి. వీటన్నిటి యొక్క గీతలన్నీ ఉన్నాయి లోపల. ఎప్పుడు అవసరమైతే చిన్న వీడేదో ఎలక్ట్రానిక్ ఏవో ఉంటాయి చూడండి, అలాగా దాని లోపల ఎన్ని గళ్ళు టక్కున ఏది కావాలంటే అది ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని అది పోవు, లోపల ఉంటుంది. రసం మాత్రం ఉండదు. రసం అంటే రుచి, అంటే ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఆ సినిమా అంటే చాలా బాగుంటుందండి, వీడు చచ్చిలా ఉన్నాడు, వీడు ఇప్పుడు చూసి శక్తి లేదు, కానీ పేరు చెప్పేసరికి మాత్రం చాలా బాగుంటుందండి. పిండి వంట తినడు, తినలేడు, గులాబ్ జామ్ చాలా బాగుంటుంది మేము చిన్నప్పుడు అని కబుర్లు చెప్తూ ఉంటాడు. ఈ రసవర్జ్యం, రసం మాత్రం పోదు. రసం అనగా రుచి మాత్రం పోదు. అదెప్పుడు పోతుంది? పరం దృష్ట్వా నివర్తతే. ఆ పరుని దర్శనము చేస్తేనే తొలుగుతుంది, అది అంతవరకు పోదు. ఆ పరుని దర్శనానికి సాధనం ఇది. ముందు మానేయడం. ఎందుకంటే నిరాహారం చేస్తే దాని వలన ఇంద్రియములకు విషయములతో సంపర్కము తగ్గి విషయములు అనుభవింపబడకపోవడము చేత విషయములు తమంత తాము ఇంద్రియముల జోలికి రాక వెనుకకు తగ్గుతాయి. ఇది ముందు నేర్చుకో.